Welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే మీకు బొమ్మల కొలువు డెకరేషన్ తయారు చేయడం చూపిస్తున్నాను. కొన్ని హ్యాంగ్ చేసేసాము. డోర్ గ్రీన్ మ్యాట్స్ కట్టాను, తర్వాత ఏమో గ్రీన్ లీవ్స్ హ్యాంగింగ్స్ అవి కూడా డెకరేషన్ చేసేసాము. ఇక్కడేమో స్టఫింగ్ పెట్టి ఇలాగా ఈ టేబుల్ మీద ఇలా డెకరేట్ చేసాము. ఇది ఒక్కటి అయిందండి కొంచెం. నెక్స్ట్ ఇదిగో ఇవన్నీ కూడా ఇంకా ఇక్కడ డెకరేషన్ చేయాలి. ఇదైతే నేను కొత్తది తీసుకున్నాను ఇప్పుడు బొమ్మల కొలువు కోసం. ఇదంతా ఏక మొత్తం ఇలాగా ఇదంతా కొత్త తీసుకున్నాను. ఆల్రెడీ స్టెప్స్ వైజ్ది ఉంది బొమ్మల కొలువు స్టాండ్, ఇది కొత్తదైతే తీసుకున్నాను. అదిగోండి ఇక్కడ ఇలాగా అయ్యింది డెకరేషన్. ఇప్పుడు స్టాండ్ క్లాత్ కట్టాలి స్టాండ్కి. ఈ స్టాండ్ చూపించు. ఇప్పుడు ఈ స్టాండ్కి వైట్ క్లాత్ ఉంది కదండి, దాన్ని ఫిక్స్ చేయాలి దానికి. ఇది స్టెప్స్ చూసారు కదండి, ఇవి దేనికవి వచ్చేస్తాయి. యాంగ్లర్స్, ఈ రేకులు ఇవన్నీ దేనికవి వచ్చేస్తాయి. ప్రతి సంవత్సరం తీసేసి మళ్ళీ బిగిస్తాము ప్రతి సంవత్సరంకే. ఇలాగా ఇవి స్టాండ్ బిగించేసుకుని తర్వాత ఈ వైట్ క్లాత్ తోటి డెకరేషన్ చేసేస్తాము. ఇప్పుడు మీకు అదే చూపిస్తున్నాను నేను. ఫస్ట్ ఇలా పెట్టుకుని ఈ గుండు సూదులతోటి టైట్ చేసేస్తానండి. ఇది ఇలాగా బిగించేసుకుందాం. ఇది ఫస్ట్ది, ఫస్ట్ స్టెప్. ఇది మనం టైట్గా చూసుకుని బిగించేసుకోవాలి. ఇవి మొత్తం పనులన్నీ మేమే చేసుకుంటామండి. ఇవి బయట ఎవరు చెయ్యరు. గుచ్చుకుపోతుంది చేతికి. మీకు అటువైపు చూపించాను కదా, ఇప్పుడు ఇటువైపు చూపిస్తున్నాను. ఈ పక్కన కూడా సేమ్ ఇలాగే మనం బిగించేసుకోవాలి. ఏం లేదండి, గుండు సూదులతోటి బిగించేస్తాను ఇలాగా. ఇలాగా స్టెప్ వైజ్ టూ స్టెప్స్ అయిపోయినాయి. ఇప్పుడు థర్డ్ స్టెప్కి చేస్తున్నాను. ఇలా జాగ్రత్తగా చేసుకుంటూ మొత్తం అన్ని స్టెప్స్ చేసేయాలి. తర్వాత ఈ సైడ్ వాల్స్ కూడా కట్టేసుకోవాలి, అది కూడా చూపిస్తాను మీకు.
వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి.
అంతా పూర్తయిపోయింది. లాస్ట్ స్టెప్కి పెడుతున్నానండి. ఇది నాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. లాస్ట్ స్టెప్ పెట్టేస్తే దీనికి కొంచెం ఇబ్బంది పెడుతుంది. అంటే స్టాండ్ పూర్తయిపోయింది కదా, ఇక్కడ సైడ్ వాల్స్ కట్టడానికి ఈ గ్యాప్లో కంప్లీట్ చేసేసి ఇదిగోటి కండువాలు, మీ గుళ్ళో ఇచ్చిన కండువాలు, ఈ కండువాలతో ఇలాగ సైడ్ వాల్స్ ఇలా కట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా.
Shortage of
ఇవన్నీ కూడా గుండు సూదులు పెట్టే నేను పెట్టేస్తాను. ఇవన్నీని అడ్జస్ట్ చేసేస్తాను.
Land was not untouched. She was given and dance, and the time is easy.
ఇలా పెట్టుకుంటూ వచ్చేయాలండి ఇవన్నీ.
Never sell anything to teacher.
మొత్తం అన్నీ కట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు.
That's the hand to the
ఒకసారి ఇది పెట్టు, పూర్తిగా పెట్టు.
People who questions whether something will happen or whether it is worthwhile.
ఇదంతా ఇలాగ మనకి ఈ యాంగిలర్స్ కనిపించకుండా అంతా కట్టేయాలండి. ఇలాగ దీనికి మళ్ళీ దీన్ని ఇలాగ పెట్టేస్తాను.
Silence. To think about something that will happen.
ఈ కండువాలన్నీ దీనికోసం ఇలా ఉంచేసాను. ఇవి
A thing that one intends
ఎందుకంటే ఇలాగా మనం step wise మొత్తం ఇలా కట్టుకుంటూ వచ్చేయాలి. మీకు అంతా చేసేసిన తర్వాత చూపిస్తాను.
Something of very high.
అదిగోండి అటువైపు సైడ్ వాల్స్ కట్టేసాను. నెక్స్ట్ ఇది కడుతున్నాను చూడండి, అదంతా మొత్తం కట్టేసాను. నెక్స్ట్ ఇది కడుతున్నాను ఇప్పుడు. ఇది కూడా పూర్తి అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో ఇది కూడా ఒక సగం అయిపోయింది, ఇది కంప్లీట్ చేస్తున్నాను.
చేసుకుంటాను. ఈ హాఫ్ పార్ట్ని తీసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్న తర్వాత తీసిన వెంటనే కొంచెం మెల్ట్ అవుతుంది. మీరు ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే, కొంచెం పిండి వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. నేను ఎడ్జెస్ అనేవి కట్ చేయట్లేదు, వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పేసి. ఎడ్జెస్ని కూడా లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా స్క్వేర్ షేప్ వచ్చేంత వరకు రోల్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి స్టాండ్ సర్దేసిన తర్వాత ఈ పక్కన అన్ని స్టెప్స్ మీద బొమ్మలు పెట్టేసాము. ఒకసారి చూడండి అన్నీ చూపించే మొత్తం. ఇంకా ఇక్కడ కలసం పెట్టాలండి, కలస పూజ చేస్తాం. ఇక్కడ కలసం పెట్టాలి. ఇక్కడికి స్టెప్స్ మీదే అయిపోయినాయండి. నెక్స్ట్వి మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను మిగతా సెట్టింగ్స్ అన్నీ. ఓకే అండి, thank you for watching.